తెలుపుకుంటూ వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాను.
వందే మాతరం సుప్రజోష్ణ పులకితయామిని. వందే మాతరం, వందే మాతరం.
సార్, మీ పర్మిషన్ ఇస్తే ప్రాజెక్ట్ గురించి చెప్పమంటారా? రెండు మండలాల గురించి ఇంకా చెప్పమంటారా? Brief notes.
చిన్న బిడ్డలకి తల్లులు, మీరు ఆ బిడ్డల్ని దగ్గరుండి కారు ఆపి మనకి ఏదన్నా 10 రూపాయలు డబ్బులు ఇచ్చి చెప్పులన్నా కొనుక్కోండి, ఏంది పసిబిడ్డలు అని చెప్పి తగులాడి వాళ్ళకి 100 మంది ఉంటే 90 మంది గిరిజనులు, పేదరికం. ఇందులో ఎవరు గిరిజన బిడ్డలు చూసేవాళ్ళు ఎవరో చెప్పండి.
సిడిపిఓ.
సాక్ష్యం అంగన్వాడీ సెలెక్ట్ అయిన తర్వాత మెటీరియల్, మంచి మెటీరియల్ వస్తుంది సార్. ఆ మెటీరియల్తో వాళ్ళకి ఆటపాటలతో విద్య నేర్పిస్తాము. మధ్యాహ్నం వచ్చేసి భోజనం ఉదయం 10 కల్లా వేడి వేడి ఇస్తాం సార్.
అమ్మా వెనక్కి రమ్మా అక్కడ.
ఈవినింగ్ పిలిచి మళ్ళీ పాలు ఇస్తాం సార్. అవన్నీ పెట్టి ఆడిపించి వాళ్ళకి విద్య నేర్పించి ఈవినింగ్ 3:45 దాకా మా దగ్గరే ఉండిపోతారు. వాళ్ళకి పాత ఫీడింగే ఇస్తున్నాం సార్. ఎవరన్నా ఆబ్సెంట్ అయ్యి అలానే వాళ్ళకి సప్లై చేస్తాం. ఫీడింగ్ అయితే ఆపట్లేదు, వాళ్ళకే మాకు కొంచెం ప్రాబ్లం.
నరేంద్ర,
సైడ్ వచ్చమ్మా, సైడ్ రమ్మా. నిలబెడతా నిలబెడతా. Okay sir.
చెయ్యి వస్తుంది, వెనక్కి రండి, పంపిస్తాను నీకు ఫోటోలు అన్నీ కావాలంటే.
అందరికీ మొబైల్ ఫోన్లు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని ఇవ్వటం. ఒక్కొక్క మొబైల్ ఫోన్ 14,000 అంటే 13,999. ఇంచుమించు జిల్లాలో 2,934 సెంటర్స్ ఉన్నాయి. రాష్ట్రంలో 55,607 సెంటర్స్ ఉన్నాయి. వాటన్నిటికి కలిసి ఇంచుమించు 70 కోట్ల రూపాయలు దీనికి బడ్జెట్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి మొబైల్ ఫోన్లు ఇచ్చేదానికి. అది ఇచ్చినందువల్ల ఏంటంటే ఆ డైరెక్టరేట్ నుంచి కానీ వీళ్ళకి వచ్చే డైరెక్షన్స్ వీళ్ళు ఫాలో కావాల్సినవి తేలిగ్గా చూసుకునేదానికి అవకాశం ఉంటుంది. మొబైల్ యాప్స్లో ఫాలో అయ్యేదానికి మంచి నిర్ణయం ఇది. మంత్రి గారికి, ప్రభుత్వానికి.